నవంబర్ 13వ తేదీన India versus southafrica teams మధ్య థర్డ్ t20 match రాత్రి 8:30 స్టార్ట్ అవుతుంది. ఒకవైపు మన india సెకండ్ t20 match లో చివరి వరకు టఫ్ ఫైట్ ఇచ్చి ఓడిపోయారు. ఇంకోవైపు southafrica team second match లో గెలవడంతో ఈ మ్యాచ్ లో కాన్ఫిడెంట్ గా బరిలోకి దిగనున్నారు. ప్రజెంట్ రెండు టీమ్స్ కూడా చెరొక మ్యాచ్ లో గెలవడంతో 1-1తో సిరీస్ ఈక్వల్ అయింది. దీంతో ఈ మ్యాచ్ రెండు టీమ్స్ కూడా చాలా ఇంపార్టెంట్. మన ఇండియన్ టీంలో sanjusamson, suryakumar Yadav, hardik Pandya లాంటి స్టార్ ప్లేయర్స్ ఉన్నారు. southafrica టీంలో చూస్తే క్లాసెన్, మిల్లర్, స్టబ్స్ లాంటి పవర్ హిట్టర్స్ ఉన్నారు. పిచ్ రిపోర్ట్: ఈ మ్యాచ్ సెంచూరియన్ లోని సూపర్ స్పోర్ట్స్ పార్క్ స్టేడియంలో జరగనుంది. ఇక్కడ రీసెంట్ గా హై స్కోరింగ్ గేమ్స్ జరుగుతున్నాయి. ఈ స్టేడియంలోని పిచ్ ని మంచి బౌన్సీ వికెట్ గా చెప్పొచ్చు. దీంతో ఫాస్ట్ బౌలర్లకు ఎక్కువ అడ్వాంటేజ్ ఉంటుంది. అలాగే బాల్ బౌన్స్ అవడమే కాకుండా చాలా వేగంగా బ్యాట్ మీదకి వస్తుంది. దీంతో బ్యాట్స్మెన్ కూడా బిగ్ షాట్స్ ఆడే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. ఇప్పటి వరకు ఈ గ్రౌండ్ లో 13 t20 international మ్యాచ్లు జరిగాయి. అందులో ఫస్ట్ బ్యాటింగ్ చేసిన టీం 6 మ్యాచ్ల్లో గెలిస్తే, చేసింగ్ చేసిన టీం 7 మ్యాచ్ల్లో గెలిచింది. ఇక్కడ యావరేజ్ ఫస్ట్ ఇన్నింగ్ స్కోర్ 181 runs ఉంటే, యావరేజ్ సెకండ్ ఇన్నింగ్ స్కోర్ వచ్చేసి 162 రన్స్ గా ఉంది. అయితే లాస్ట్ 5 మ్యాచెస్ లో కూడా ఇక్కడ చేసింగ్ చేసిన టీమే గెలిచింది. చివరిగా ఇక్కడ జరిగిన t20 match లో వెస్టిండీస్ ఇచ్చిన 259 రన్స్ టార్గెట్ ని southafrica 19 ఓవర్లను చేస్ చేసింది. కాబట్టి కనీసం 200+ స్కోర్ అయినా చేస్తేనే డిఫెండ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఫైనల్ గా స్టాట్స్ పరంగా చూసుకుంటే టాస్ గెలిచిన టీం ఖచ్చితంగా చేసింగ్ చేయడానికి ఇష్టపడతారు. ఇప్పుడు రెండు టీమ్స్ యొక్క హెడ్ టు హెడ్ స్టాట్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. ఇప్పటి వరకు ఈ రెండు టీమ్స్ T20లో 29 సార్లు తలపడ్డాయి. అందులో southafrica 17 మ్యాచ్ల్లో గెలిస్తే మన india కేవలం 11 మ్యాచ్లోనే గెలిచింది. సో స్టాట్స్ పరంగా చూసుకుంటే సౌత్ ఆఫ్రికాకి స్లైట్ ఎడ్జ్ ఉంది. ఇప్పుడు రెండు టీమ్స్ యొక్క ప్లేయింగ్ 11 ఎలా ఉండబోతుందో చూద్దాం. india ప్లేయింగ్ 11 ఓపెనర్లుగా అభిషేక్ శర్మ, sanjusamson బరిలో దిగుతారు. ఆ తర్వాత నంబర్ 3లో suryakumar Yadav, నంబర్ 4లో తిలక్ వర్మ, నంబర్ 5లో hardik Pandya, నంబర్ 6లో రింకు సింగ్, నంబర్ 7లో అక్షర్ పటేల్, నంబర్ 8లో అర్షదీప్ సింగ్, నంబర్ 9లో రవి బిష్నాయ్, నంబర్ 10లో వరుణ్ చక్రవర్తి అండ్ నంబర్ 11లో ఆవేష్ ఖాన్ లేదా యష్ దయాల్ బరిలో దిగొచ్చు. ఈ మ్యాచ్ లో టీమిండియా ప్లేయింగ్ 11లో 2 లేదా 3 చేంజెస్ చేసే అవకాశం ఉంది. southafrica playing 11 ఓపెనర్లుగా రైన్ రికల్టన్, రీజా హెన్రిక్స్ బరిలో దిగుతారు. ఆ తర్వాత నంబర్ 3లో ఎయిడెన్ మార్క్రమ్, నంబర్ 4లో ట్రిస్టాన్ స్టబ్స్, నంబర్ 5లో హెన్రిచ్ క్లాసెన్, నంబర్ 6లో డేవిడ్ మిల్లర్, నంబర్ 7లో మార్కో జెన్సెన్, నంబర్ 8లో యాండిలో సెమ్లేన్, నంబర్ 9లో గెరాల్డ్ కోయిజ్, నంబర్ 10లో కేశవ్ మహారాజ్ అండ్ నంబర్ 11లో పీటర్ బరిలో దిగుతారు. southafrica team కూడా కండిషన్స్ బట్టి ఒక చేంజ్ చేసే అవకాశం ఉంది. ఇప్పుడు రెండు టీమ్స్ యొక్క ప్లస్ అండ్ మైనస్ పాయింట్స్ చూద్దాం. మన టీమిండియాలో చూస్తే లాస్ట్ మ్యాచ్ లో సంజు డక్అవుట్ అయినప్పటికీ రీసెంట్ గా అయితే పీక్ ఫామ్ లో ఉన్నాడు. కానీ మరో ఓపెనర్ అభిషేక్ శర్మ మాత్రం వరుసగా ఫెయిల్ అవుతున్నాడు. దీంతో ఈ మ్యాచ్ అభిషేక్ కి do or die అని చెప్పాలి. కెప్టెన్ సూర్య కూడా వరుసగా 2 మ్యాచ్లు నిరాశపరిచాడు. తిలక్ వర్మ మాత్రం పర్వాలేదు అనిపిస్తున్నాడు. లాస్ట్ మ్యాచ్ లో hardik కూడా బాగానే రాణించాడు. ఇక బౌలింగ్ లో వరుణ్ చక్రవర్తి అయితే సూపర్ ఫామ్ లో ఉన్నాడు. లాస్ట్ మ్యాచ్ లో కూడా 5 వికెట్ హాల్ సాధించాడు. బిష్ణోయ్ కూడా మంచి రిధంలోనే ఉన్నాడు. కానీ అర్షదీప్ సింగ్ మాత్రం పెద్దగా ప్రభావం చూపట్లేదు. ఆవేష్ ఖాన్ కూడా దారుణంగా ఫెయిల్ అవుతున్నాడు. ఇక సఫారీ టీమ్ లో చూస్తే లాస్ట్ మ్యాచ్ లో స్టబ్స్ కీలకమైన ఇన్నింగ్స్ ఆడాడు. ఓపెనర్ హెన్రిక్స్ కూడా కావాల్సిన స్టార్ట్ అందించాడు. అయితే కెప్టెన్ మార్క్రమ్ మాత్రం తన పూర్ ఫామ్ ని కంటిన్యూ చేస్తున్నాడు. క్లాసెన్, మిల్లర్ కూడా వాళ్ళ రేంజ్ తగ్గ పర్ఫార్మెన్స్ చేయట్లేదు. ఇక ఆల్రౌండర్ గెరాల్డ్ కోయిజ్ లాస్ట్ మ్యాచ్ లో ఆల్రౌండ్ షోతో అదరగొట్టాడు. ఓవరాల్ గా ప్రీవియస్ స్టాట్స్ పరంగా చూసుకుంటే southafrica team చాలా స్ట్రాంగ్ గా కనబడుతుంది. కానీ రీసెంట్ పర్ఫార్మెన్స్ బట్టి చూస్తే మాత్రం టీమిండియా చాలా చాలా స్ట్రాంగ్ గా ఉంది. ఈ మ్యాచ్ లో అయితే మన india గెలవడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి.